23 ఏ లక్ష్మి.
ముందే వచ్చిందా అన్నట్టు మన ఒకటో డివిజన్ నిర్వహించిన ఈ ముగ్గులు పోటీ కోసం ఏర్పాటు చేసిన మన నగర గౌరవ శాసనసభ్యులు
దీంట్లోనే కదా. అవునవునవును వచ్చాం, అదే అంటున్నాను కదా ఎక్కడ అని.
బహుమతులు నిర్ణయించడం జరిగింది. కావున ప్రతి ఒక్క పార్టిసిపెంట్ స్టేజ్ దగ్గర రావాలి. ప్రతి ఒక్కరు
ఉంటుంది కనెక్షన్ మొత్తం పెడుతున్నాం, గురువారం పెట్టేసాం ప్రపోజల్.
ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మన ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున, మన ఒకటో డివిజన్ మహిళా సోదరి మండలి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారు పదవిలో లేనప్పుడు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా పదవిలో ఉంటే ఈ రాజమండ్రి అభివృద్ధే కాదు, సంక్షేమం కాదు, ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నాం.
జడ్జిమెంట్తో మాకు పని లేదు, మీరు అందరూ ఆనందంగా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. కాబట్టి జడ్జిమెంట్లో పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ బట్టే ఈ జడ్జిమెంట్ ఇస్తారు. ఆ విషయాన్ని ఆలోచించాలని
ముందుగా ధన్యవాదాలు, కంగ్రాట్స్ చెప్పుకుంటూ మీ ఐదుగురికి 10వ తారీఖున పుష్కర్ ఘాట్లో మొత్తం 42 వార్డులకి కలిపి ఒకసారి ఇస్తారు పుష్కర్ ఘాట్లో.
10వ నెంబర్ జే సత్య, రూపాదేవి ప్రైజ్ ఇవ్వాలి. ఈవిడ వచ్చిన దానికి ఏం 17 ఎస్ అనుపమ, 21 వి.
I Nagalakshmi. 23 T Harika. 23 T Harika. 3 చదివితే 24 రావాలి. 24 వచ్చి
వాటిలో మహిళామణులు చాలా అందంగా రంగవల్లికలు దిద్దారు. అంబరాన్ని అంటినట్టుగా ఈ రోజు ఈ మహిళలు సంక్రాంతి ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియపరుస్తూ, ముగ్గు నెంబరు 76 కె దుర్గా 5వ ప్రైజ్. కె దుర్గా 76. చప్పట్లు కొట్టండి అమ్మా, ఎంకరేజ్మెంట్ చేయాలి. తర్వాత ముగ్గు నెంబరు 4, ముగ్గు నెంబరు 4, ముగ్గు నెంబరు 13 ఎం లావణ్య ఫోర్త్ ప్రైజ్. అవునండి, 13వ నెంబర్ అండి. M Lavanya, M Lavanya fourth prize. అలాగే థర్డ్ ప్రైజ్ ముగ్గు నెంబర్ 32 ఎం హేమలత, ముంగండ హేమలత థర్డ్ ప్రైజ్, ముగ్గు నెంబర్ 32, 32. అలాగే 32 వచ్చారమ్మా. అమ్మా మీరు చెప్ప హేమలత గారా మీరు? 32 ముగ్గు నెంబర్ థర్డ్ ప్రైజ్ అమ్మా మీది. అలాగే 143 కె దేవి, 143 కె దేవి సెకండ్ ప్రైజ్ వచ్చారు. రండి అమ్మా. అమ్మ మీరు సెకండ్ ప్రైజ్ అమ్మా, ఇలా వచ్చారు. సరే వచ్చండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా. సెకండ్ ప్రైజ్ వచ్చారు. మనం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఫస్ట్ ప్రైజ్ 173 బి రత్నం, బి రత్నం. గట్టిగా చప్పట్లు కొట్టాలా. 173 రత్నం గారు రాలేదా? వచ్చారా? జై కిసాన్ జై జవాన్. రండమ్మా రండమ్మా. 173 బి రత్నం.
పిల్లలు వెనక్కి రండి రా మీరు.
నాయకత్వం.
డైనమిక్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, డైనమిక్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
మనిషిని కూడా వెళ్ళొద్దు, మీ నలుగురే చూడండి అని మేము ఎవరిని పంపలేదు, చేయలేదు. వాళ్ళే పారదర్శకంగానే చేశారు. ఇందులో ఒకవేళ ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నా వాళ్ళే మమ్మల్ని క్షమించాలిగా కోరుకుంటూ మా జడ్జిలకి కాళ్ళు అరిగిపోయేలా తిరిగారని చెప్పి సార్ చెప్పారు. వాళ్ళు రేపు పొద్దున్నే ఆటో హాస్పిటల్లో తీసుకెళ్తామని చెప్పి.
నేను కూడా ఒక రాజకీయ నాయకురాలనే. మేమేమనుకుంటామంటే మా కార్యకర్తలకు ఇచ్చుకోవాలా, మా మాట వినే వాళ్ళకి ఇచ్చుకోవాలనుకుంటాం. కానీ రమణ గారు అలా అనుకోకుండా ఎవరు ముగ్గు అయితే బాగుంటుందో వాళ్ళకే మీరు ఇవ్వండి మేడం, మా ప్రమేయం మా వార్డులో ఏ ఒక్క కుర్రోడు కానీ మమ్మల్ని కానీ ఎవరిని తీసుకెళ్ళకుండా మీరు చేయమనేటప్పుడు మేము చాలా సంతోషించాము. రమణ గారు చాలా పారదర్శకంగా మమ్మల్ని చేయమన్నందుకు ఇలాగే వార్డులు అయితే కనుక మేము ఎంత దూరమైనా సరే, ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలు పెట్టినా సరే మేము ఇక్కడికి రావడానికి మేము మా టీం అందరూ కూడాను మరి సమ్మతంగా చాలా సంతోషంగా ఉన్నాము. అంతేకాకుండాను రమణ గారితో వారి టీము ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాల్లోనూ ఏమైనా మాకు పేపర్స్ కావాలన్నా, పెన్స్ కావాలన్నా, చైర్స్ కావాలన్నా చక్కగా అందించిన వారి టీము, వారి బృందానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మహిళా మనందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా అందరికీ happy Sankranti. Thank you sir, thank you.
CC కెమెరాలు పెట్టించాం. ఆకతాయిలు ఎవరైతే చెప్పినా వినని వాళ్ళు ఎవరైతే ఉన్నారో రౌడీ షీట్లు ఓపెన్ చేయించాం, బెండ్ కూడా తీస్తున్నాం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే నాకు డిపార్ట్మెంట్ వారు తెలియజేశారు, క్వారీ ప్రాంతంలో చెప్పినా ఇంకా మాట వినని వారు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా వాళ్ళు చేస్తున్న తప్పుదానికి ఇప్పుడే ముగ్గురికి పీడీ యాక్ట్ కూడా పెడుతున్నామని ఇప్పుడే నాకు పోలీసు వారు తెలియజేశారు. అంటే సంవత్సరం లోపలికి పోతారు, సంవత్సరం అయిన తర్వాత వస్తారు. సత్ప్రవర్తన ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కనికరిస్తారు, ప్రజలతో మంచిగా ఉంటే ప్రజలు ఉపేక్షిస్తారు. మరలా నేను జైలుకి వెళ్ళాను, నేను తోపుని, నాకు రౌడీ షీట్ ఉంది, నేను తురుముని అని అనుకుంటే నగర బహిష్కరణ చేయడానికి కూడా వెనకాడబోదు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా వాళ్ళందరినీ హెచ్చరిస్తా ఉన్నా. ఇది ఆ 5 సంవత్సరాల ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం. తప్పు చేసే వాళ్ళు ఎవరిని వదిలిపెట్టాం, గుర్తుపెట్టుకోవాలి.
కారణం ఒకటే, పగలు కాదు, కక్షలు కాదు, ప్రతీకారాలు అసలు కాదు. ఇక్కడున్న మహిళలు సురక్షితంగా ఉండాలన్నదే మా తాలూకు ఆలోచన. ఇక్కడున్న మహిళలకి ఇబ్బంది కలిగించిన, వాళ్ళ భయభ్రాంతులు గురి చేసిన, ఇక్కడ ఆడపిల్లల్లో ఇళ్లల్లోంచి 10ంటికి 8ంటికి బయటికి స్వేచ్ఛగా వెళ్ళలేని పరిస్థితులు తీసుకొచ్చినా ఎవరిని వదిలిపెట్టమని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అడిగింది అదే ఈ రోజు కూటమిగా మేము చేస్తా ఉన్నాం. అలాగే మీకు ఏదైతే 5 కానుకలు ఉన్న ఫ్లెక్స్ ఏదైతే ఉందో అక్కడ మహిళా రక్షక్ అని కూడా ఒకటి పెట్టాం. అదే మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాం అలాగా. ఆ మహిళా రక్షక్ అన్నది ఏదైతే ఉందో రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేదు. ఇది కేవలం రాజమండ్రి సిటీలో మహిళా రక్షక్ అన్నది స్థాపించాం గౌరవ ఎస్పీ గారు ఒక సహకారంతో. అక్కడ నెంబర్ ఉంది 949320606. ఆ మహిళా రక్షకులు అందరూ మహిళా పోలీసులు ఉంటారు, వాళ్ళ పని ఏమీ లేదు. ఆ 949320606 కి ఎవరైనా ఆడవాళ్ళు ఫోన్ చేసి అక్కడ మమ్మల్ని ఏడిపిస్తున్నారని చెప్పినా, అక్కడ ఎవరైనా మమ్మల్ని మాటలు తోలాడుతున్నారని చెప్పినా, ఇక్కడ వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా నెంబర్కి వాట్సాప్ చేసినా ఫోన్ చేసినా వాళ్ళు వస్తారు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం చేస్తారు. కానీ మేము కోరేది మిమ్మల్ని ఒకటే, మీరు కూడా ఆ నెంబర్ని సద్వినియోగపరచుకోవాలి, ఉపయోగించాలి. మీరు ఎవరన్నది పోలీసు వారు బయట పెట్టరు, మీ వ్యక్తిగత సమాచారం బయటికి రాదు, అది చాలా గోప్యంగా ఉంటుంది. కానీ మీరు ఆ నెంబర్ని ఉపయోగంలో పెట్టుకొని అల్లర్లు కానీ అల్లరి మోకలు కానీ ఇబ్బంది పెడుతున్నది తెలియజేయగలిగితే మీతో పాటు మరికొంతమంది మహిళలకి మీరు ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ ఆ నెంబర్ని ఉపయోగిస్తారని సోదరుడుగా మీ ఆదిరెడ్డి వాసన్ని ఆశిస్తా ఉన్నాడు. ఉపయోగిస్తారా? ఉపయోగిస్తారా? మా అక్కమ్మ రెండు చేతుల్లో పెడుతుంది ఆవిడ. ఉపయోగించండి, ఇది మీకోసమే, మీకోసం పనిచేసే ప్రభుత్వం అని తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం చూడండి, ఉదయం లేచిన వెంటనే పొద్దున్నే పేపర్ అపశృతి, నూతన సంవత్సర వేడుకల్లో అతనికి అదయ్యింది, ఇది ఇదయ్యింది, అక్కడ అలా జరిగిందని 1వ తారీఖు పేపర్లో చూసేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం అలా లేదెక్కడ.
ఒక్క రోడ్ యాక్సిడెంట్ లేదు, ప్రజలు సహకరించారు. కారణం, అధికార పార్టీ వాళ్ళు మేము అధికారంలో ఉన్నామని అహంకారంతో ప్రవర్తిస్తే వాళ్ళని చూసి ఇంకొంతమంది రోడ్ ఎక్కుతారు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళే బాధ్యతగా ఉంటే వాళ్ళని చూసి ఇంకొంతమంది బాధ్యతగా ఉంటారు. ఈ రోజు నేను గర్వపడతా ఉన్నా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన వాళ్ళు చాలా బాధ్యతగా ఉన్నారు కాబట్టి చాలా మంది వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని న్యూ ఇయర్ వేడుకల్లో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బయటపడ్డాం. ఇది కూడా ఒక మార్పు చేయాలి, ఇంకా చేయాలి. మీరు ప్రజలు సహకరించండి. మరి ఇంకా అభివృద్ధి కార్యక్రమంతో పాటు సమాజంలో మార్పు తీసుకురావడానికి కూడా కృషి చేస్తామని మరొక్కసారి మీ అందరికీ తెలియచేసుకుంటూ, ఎప్పుడు వచ్చినా ఇక్కడ గొప్ప అనుభూతి.